Pink shirt couple అమెరికాలో చాలా ఫేమస్. సోషల్ మీడియాలో ఈ జంటకు ఫాలోవర్స్ మిలియన్స్లో ఉంటారు. కేవలం 3 ఏళ్లలోనే మంచి ఫాలోయింగ్ను సంపాదించుకున్న ఈ జంట తాజాగా విడిపోతున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం ఈ జంట బ్రేకప్ వార్త ఆన్లైన్ అభిమానుల్లో కలవరం రేపుతోంది.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
pink shirt couple కొత్త కొత్త వీడియోలతో సోషల్ మీడియాలో ట్రెండ్ క్రియేట్ చేస్తుంటారు. ఎప్పుడు గులాబీ రంగు టీషర్ట్లు వేసుకుని రకరకాల వీడియోలను ఆన్లైన్లో పోస్ట్ చేస్తూ వ్యూవర్స్ను ఆకర్షిస్తూ ఉంటారు. మొదట ఈ జంట టిక్టాక్లో చాలా ఫేమస్ అయింది. ఆ తర్వాత లెంత్ ఎక్కువగా ఉన్న వీడియోలు పోస్ట్ చేస్తూ మరింత పాపులర్ అయ్యారు. ఇక ఈ జంట చేసే వీడియోస్కు అమెరికాలో మంచి క్రేజ్ కూడా ఉంది. కొత్త రకం వీడియోస్తో యూట్యూబ్ స్టార్స్గా మారిపోయారు. 2021లో క్యాడెన్ అలెసా కాలేజీ స్విమ్ టీమ్ ద్వారా కలుసుకున్న ఈ జంట డేటింగ్కు ముందు విడివిడిగా వీడియోలు చేసేవారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి ఆన్లైన్లో కంటెంట్ క్రియేట్ చేస్తూ ఒకరికొకరు ఛాలెంజ్లు విసురుతూ ఆన్లైన్ వ్యూవర్స్ను ఆకట్టుకున్నారు. ప్రతిరోజు పింక్ షర్ట్లోనే తమ వీడియోలు చేస్తూ వ్యూవర్స్ను బాగా ఆకర్షించారు. క్యాడెన్ క్రిస్టియన్సన్, అలెసా ఎక్స్టీన్కు యూట్యూబ్లో 2.5 మిలియన్ల సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారు. అమెరికాలోని ఆరిజోనాకు చెందిన ఈ జంట తమ బ్రేకప్ గురించి తాజాగా ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు. జంటగా విడిపోయినప్పటికీ స్నేహితులుగా మాత్రం ఎప్పటికీ కలిసే ఉంటామంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఇక ఇది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇది చూసిన నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఇన్నేళ్లుగా కలిసి వీడియోలు చేస్తూ ఎంతో మందిని ఎంటర్టైన్ చేసిన ఈ జంట ఇప్పుడు విడిపోతుండటంతో అభిమానులు నిరాశకు గురయ్యారు.